మకర రాశి వారికి అక్టోబర్ 18వ తేదీ శనివారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే V అక్షరంతో మొదలయ్యేటువంటి పేరున్న వ్యక్తులతో తస్మాత్ జాగ్రత్త. రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోనైతే ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. అలాగే రేపటి రోజున మీకు పట్టిందల్లా బంగారం కాబోతుందండి. మీ జీవితంలో కనీ విని ఎరగనటువంటి ఊహించినటువంటి శుభవార్తలను ఎన్నో కూడా వినబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఈ రాశి వారికి ఇప్పటి నుంచి అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి సమయం మీకు ఆసన్నమైనదని కూడా చెప్పుకోవచ్చండి. చాలా అద్భుతమైనటువంటి రోజుగా రేపటి రోజున మీకు ఉండబోతుందన్నమాట. అలాగే రేపటి రోజున మీకు తప్పకుండా ఒక దేవత అనుగ్రహం కూడా మీ మీద పడిందండి. చాలా రోజుల నుంచి మీరు పడినటువంటి కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మరి ఆ దేవత ఎవరు అనేటువంటి కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ రాశివారు ఎప్పుడు కూడా ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా, ఎన్నో రకాలైనటువంటి బాధలను దుఃఖాలను అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు కూడా మాకు ఎప్పుడెప్పుడు మంచి రోజులు వస్తాయి, మేము ఎప్పుడైనా సంతోషంగా ఉంటామా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి రోజులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చండి. అంత మంచి కలలు కంటూ ఉంటారనమాట. అలాగే డబ్బును కూడా వీరు సొంతంగా ఏది అంటే ఏది కొనాలి, ఇది కొనాలి, లేదంటే మనకు ఏదైనా ఇష్టమైనటువంటి వాటిని తీసుకొని రావాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకోరండి. ఎందుకంటే అది మన ఇంట్లో కుటుంబ సభ్యులకు ఏదైనా అవసరానికి వస్తుందేమో, పాపం వారికి ఏదైనా అవసరానికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి చాలా జాగ్రత్తగా పొదుపు చేయడానికి చూస్తూ ఉంటారనమాట. అయితే ఈ రాశి వారికి రేపటి రోజున లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలగబోతుందని చెప్పుకోవచ్చండి. లక్ష్మీదేవి అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క పూజ అలాగే ఎప్పుడు కూడా చేసుకుంటూ ఉండండి. కనీసం నామమైనా చెప్పుకుంటూ ఉండండి చాలు. మీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ పూర్తిగా తొలగిపోతాయి, బాధలు కూడా తొలగిపోతాయి, మీకు ఊహించినటువంటి ధనలాభం కలుగుతుంది. అలాగే మీరు అప్పుల నుండి తగ్గుముఖం కూడా పడతాయండి. మీ అప్పులన్నీ, అనుకున్నటువంటి పనులన్నీ సజావుగా సాగుతాయి. అదృష్టం అనేది మీకు అనుకూలంగా మారుతుంది. మరి మీ ఆదాయం కూడా ఎక్కువగా పెరగడం మీరు చూస్తారనమాట. మరి ఇంతకీ ఏ దేవత అనుగ్రహమా అని మీరు తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారికి ఎప్పుడు కూడా రాబోతున్నటువంటి ముందు ముందు రోజుల్లో కూడా చాలా అద్భుతంగా ఈ రాశి వారికి ఉంటుందండి. కాలం కలిసి వస్తుంది అంటారు కదా, అలా మీకు బాగా కాలం కలిసి వస్తుందన్నమాట. ఇక వ్యాపారస్తులకైతే మంచి లాభాలైతే వస్తాయండి. ఎలాంటి ఇబ్బందులు ఎక్కడా కూడా కనిపించడం లేదు. కాకపోతే చిన్న చితక ఇబ్బందులు అనేవి ప్రతి ఒక్కరికి కూడా ఏర్పడినటివి. అందరికీ కూడా చాలా రోజులు అనుకూలంగా ఉండాలని చెప్పి ఎక్కడా లేదు. కాబట్టి ఈ రాశి వారిలోనే చాలామంది అంటే ఒకరు అనుకూలంగా ఉంటే ఒకరు ప్రతికూలంగా ఉంటుందన్నమాట ఒక్కొక్క రోజు. కాబట్టి మీకు ఏంటంటే ఈరోజు మాకు అంతా కూడా వీడియోలో చెప్పినట్లుగా అనుకూలంగా ఉండాలని చెప్పి మీరు అనుకోకండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రాశిరీత్యా, ఒక్కొక్క గ్రహరీత్యా, అలాగే ఒక్కొక్క దోషాలంటే చేసినటువంటి వారి కుటుంబ సభ్యుల నుండి కానీ, లేదంటే పితృదోషాలు కానీ, ఇలా పేరు బలం, గ్రహ బలం అనేవి ఉంటాయి. కాబట్టి అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం అనమాట. రేపు మరొకరికి ఒకలా ఉండొచ్చు, ఇంకొకరికి ఒకలా ఉండొచ్చు. ఈ విషయాన్ని అంత పెద్ద సీరియస్గా అయితే తీసుకోవద్దండి. ఇక అలాగే మంచి జీవితం మీకైతే తప్పకుండా ఉంటుందండి. జీతాలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు ఏవైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారికి కూడా చక్కగా ఉద్యోగ అవకాశాలు కూడా ఎన్నో వస్తాయన్నమాట. కుటుంబ పరంగా రేపటి రోజున అంతా బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి రోజుగా మీకు రేపటి రోజున ఉంటుందన్నమాట. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఆ కలలని తప్పకుండా నిజం అవబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చండి. ఈ రాశి వారికి అదృష్టం పట్టబోతుంది అని అంటారు కదా, అలా వీరికి తప్పకుండా అదృష్టం అనేది కలగబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఎప్పుడు కూడా ఈ రాశి వారికి ఎన్నో కష్టాలు అనేటివి ఉంటాయండి. వాటన్నిటిని కూడా అధిగమించడానికి ఎన్నో రకాలైనటువంటి పూజలను కూడా చేస్తూ ఉంటారనమాట. మీరు ఉద్యోగాన్ని పొందేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఈ రాశి వారికి ఎంత కోపం అయితే ఉంటుందో మీకు అంతకన్నా కూడా ఎక్కువ ప్రేమ ఉంటుందన్నమాట. ఎవరికైనా ఏదైనా అంటే అప్పుడే వెంటనే సీరియస్ అయిపోతారు, కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. ఇక మీకు జాలిగుణం కూడా అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయాలని అనుకుంటూ ఉంటారు. చాలాసార్లు మీరే వారి నుండి ఎదురు దెబ్బలు కూడా తిన్నటువంటి రోజులు కూడా ఉంటాయన్నమాట. అంటే మంచివారని చెప్పి నమ్మి చేరదీసి వారికి అన్ని విధాలుగా కూడా మీకు తెలిసినటువంటి జ్ఞానాన్ని, మీరు తెలిసినటువంటి విషయాలను, మీరు చేసినటువంటి పనులను అన్నీ కూడా పూసగుచ్చినట్లు చెప్పి ఈరోజు అయ్యో ఎందుకు చెప్పామా అని వారికి అసలు ఏ విధంగా మేము సహాయం చేశామో, ఈ రోజు నుండి మేము మొత్తం డీలా పడిపోయామే, మాకు ఏది కూడా అంటే అనుకూలంగా లేదని తెలియక వారికి ఏం చేయాలో అర్థం కాక పాలుపోయినటువంటి పిచ్చి పట్టిన వారిలో ఆలోచిస్తున్నటువంటి వారు ఈ రాశివారు ఎంతమంది ఉన్నారు. ఎప్పుడైనా అండి మనిషికి మించినటువంటి సహాయాన్ని ఎవరికి కూడా చేయకూడదు. ఒకవేళ చేసినా కూడా అది మనకు మంచిదా, చేయలేకపోతే మనపై ఎన్ని విషంని కక్కేలా ఉంటున్న జనాలు, అటువంటి జనంలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి మనం ఏంటి, మన సమాజం ఏమిటని చెప్పి ఆలోచించే బదులు మనం ఏంటి, మన కుటుంబ సభ్యులు ఏంటి, అలాగే మనతో ఉన్నటువంటి వారు నిజంగా మన శ్రేయస్సు కోరుకునేవారా, లేక ఏదైనా సహాయం చేస్తే సరే, లేదా మనకు ఏది కూడా అంటే ముక్కు ముఖం తెలియని వారు అప్పుడే మన పరిచయస్తులకు అలాంటి వారిని కూడా మనం ఉన్నది ఉన్నట్లుగా మొత్తం చెప్పేసుకొని అయ్యో మేము ఏది చేయలేకపోతున్నామే, వారికి అనవసరంగా ఫలానా మేము చేస్తున్నామని చెప్పేసి చెప్పుకున్నామే, వారి నుండి మాకు మాత్రం సహాయ సహకారాలకు బదులు వారి నుండి మేము ఎదురు దెబ్బలు తిన్నటువంటి రోజులు వచ్చినాయి కదా అని చెప్పి బాధపడినటువంటి రోజులు మీకు ఎక్కువగా స్టార్టింగ్ అవుతాయండి. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఎదుర్కొన్నటువంటి వారు మీరు మీ యొక్క మనస్తత్వాన్ని మార్చుకోలేకపోతున్నారు. ఎప్పుడు పరిచయమైనా కూడా అటువంటి వ్యక్తులను పూర్తిగా నమ్మేసి మీ గురించి, మీరు చేస్తున్నటువంటి పనుల గురించి, మీకు సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా వారితో పంచుకోవడం, అలాగే వారికి తెలిసినటువంటి జ్ఞానాన్ని కూడా వారికి చెప్పుకోవడం, మీరు చేసినటువంటి ప్రతి పనిని కూడా వారికి చెప్పుకొని ఈరోజు మీరు అన్ని విషయాల్లో కూడా ఆదాయ మార్గాలుగా పడిపోయి చాలా నిరుత్సాహంతో ఉన్నారు. అయితే ముందు ముందు రోజుల్లో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ రోజులు అసలు బాగాలేవు. ఒకరు మంచి కోరుకుంటే మనకే మనకు చెడు జరుగుతుందన్నమాట.
V అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తులతో రేపటి రోజున తస్మాత్ జాగ్రత్త అనుకున్నాం కదా. అటువంటి వ్యక్తులను చేరదీయడం కంటే నిజంగా చెప్తున్నానండి, అటువంటి వ్యక్తులను చేరదీస్తే కంటే రోడ్ల మీద వెళ్తున్నటువంటి యాచకులకు, భిక్షగాళ్లకు ఏదైనా కానీ నిజంగా సహాయం కోరేవారికి మనం ఏదైనా కానీ సహాయం చేస్తే అప్పుడు ఆ పుణ్యమైనా మనకు తప్పకుండా దక్కుతుందని. కాబట్టి అటువంటి వ్యక్తులకు ఏదైనా పుణ్యం చేయండి, కానీ కలిసి వచ్చే విధంగా వారికి ఏదైనా రూపాయి సహాయం చేయండి. కానీ ఎప్పుడు కూడా ముక్కు ముఖం తెలియని వారికి కానీ, లేదంటే మనపై ఒక కన్ను వేసినటువంటి బంధుమిత్రులకు కానీ ఇటువంటి వ్యక్తులకు ఎప్పుడు కూడా సహాయం అనేది చేయకూడదు. వాళ్ళు బాగుపడాలని చెప్పి మనం అనుకుంటే మనల్ని అనగదొక్కాలని చెప్పి వాళ్ళు అనుకుంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక రేపటి రోజున మీకు బాగా అనుకూలమైనటువంటి దైవం వచ్చేసి లక్ష్మీదేవి అండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది రాశి వారిపై చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. చాలాసార్లు ఆ తల్లి మీ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి వెళ్ళిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వెళ్ళిపోయిందంటే ఇంట్లో పటిష్టమైనటువంటి అంటే మీకు మీరుగా గొడవలు కానీ, లేదంటే ఇంట్లో ఏదైనా కానీ సానుకూలమైనటువంటి వాతావరణం కానీ, లేదంటే లక్ష్మీదేవి గుమ్మం దాకా వచ్చి వెళ్ళిపోతుందని చెప్పి అంటూ ఉంటారు కదా పెద్దలు. కాబట్టి తప్పకుండా రేపటి రోజున పసుపు నీళ్లతో ఇల్లంతా కూడా శుభ్రంగా తుడిచి లక్ష్మీదేవికి పూజ చేయండి. లక్ష్మీదేవికి గన్నేరు పూలు, తామర పూలు, మల్లెపూలు, చామంతి పూలు అంటే చాలా ఇష్టం. ఇందులో ఏ పుష్పాలతోనైనా మీకు వీలుంటే పూజ చేసుకోండి. దానివల్ల అమ్మవారి అనుగ్రహం అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగులేని అని ఉండదనమాట. ఈ విధంగా ప్రతిరోజు చేసుకోవచ్చండి. ఇలా చేసుకోవడంలో అఖండమైనటువంటి అదృష్టం అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. అలాగే మీ జీవితంలో అద్భుతాలను చూడాలనుకుంటే మాత్రం కొంచెం ఆలస్యం అయినప్పటికీ కూడా ముందు ముందు రోజులంతా కూడా అనుకూలంగా మీకు మంచిగానే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇంట్లో లేనటువంటి ఎన్నడూ లేనటువంటి ప్రశాంతత ఏర్పడడం మీరు చూస్తారండి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారనమాట. మన దగ్గరికి వచ్చినప్పుడు విడిచిపెట్టుకోకూడదు అదృష్టాన్ని. కాబట్టి తప్పకుండా లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. అలాగే కొన్ని అక్షింతలను పూజ గదిలో పెట్టండి, కొన్ని అక్షింతలను బీరువాలో పెట్టండి. దానివల్ల ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం మొత్తం పోతుంది. ఎప్పుడూ చూడనటువంటి డబ్బును చూస్తారు. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. నాలుగు దిక్కుల నుండి డబ్బు కూడా మీకు చేతికి తప్పకుండా వస్తుంది. కాబట్టి అవకాశం వచ్చినప్పుడు మనం విడిచిపెట్టుకోవడం కంటే అంతకంటే దురదృష్టకరం ఇంకోటి లేదు. ఇక అలాగే
రేపటి రోజున మీరు పూల మొక్కల్లో ఏదైనా కానీ అంటే కొన్ని పూల మొక్కల్లో అక్షంతలను కూడా చల్లండి.
అలాగే ఈ రాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుందండి. దానికి ప్రతి దానికి కూడా ఆవేశపడిపోతూ ఉంటారన్నమాట. కొంతమంది వ్యక్తులతో రేపటి రోజున గొడవలు పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ ఆవేశాన్ని కొంచెం తగ్గించుకొని దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. అలాంటి బయటికి వెళ్లే ముందు 2 లవంగాలను జేబులో పెట్టుకొని కూడా వెళ్ళండి. దానివల్ల వెళ్ళేటప్పుడు పనిలో మీరు విజయాన్ని సాధిస్తారనమాట. ఎలాంటి చెడు ప్రభావం అనేది మీపై పడకుండా ఉంటుందన్నమాట. ఈ రాశి వారికి మంచి సంతానం కలుగుతుందండి. సంతానం విషయంలో కూడా మంచి శుభవార్తలు అయితే వింటారు. విద్యార్థుల పరంగా బాగుంటుందండి. అంత రియల్ ఎస్టేట్ పరంగా, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా అన్ని రకాలుగా కూడా మీకు అద్భుతంగా ఉండబోతుందన్నమాట.
మీ కల అనేది నెరవేరబోయేటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే కుక్కలకు ఆహారం దానం చేయండి. అలాగే కుక్కలకు అన్నం పెడుతూ ఉండండి. జీవితంలో ఉన్నటువంటి శని దోషాలు, పితృదోషాలు అన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. మీకు ఏర్పడేటువంటి అడ్డంకులన్నీ దూరం అవుతాయి. విపరీతమైనటువంటి డబ్బు మీ చేతికి తప్పకుండా వస్తుంది. మీ జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. అలాగే రాబోయే రోజుల్లో ధనలాభాలు కూడా కలుగుతాయి. కాబట్టి మంచి అవకాశాన్ని విడిచిపెట్టుకోకూడదు. అలాగే బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. ఎవరికి ఎటువంటి సలహాలు ఇవ్వాలని చెప్పి చూడకుండా అంటే ఉండొద్దండి అనమాట. అలా ఉంటే మంచి చేస్తే మన తలకే చుట్టుకుంటుంది అంటారు కదా, అలాంటిది మనకి జరుగుతుంది. కాబట్టి అలాంటి వారితో దూరంగా ఉండడం మంచిది. వి అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తులతో రేపటి రోజున దూరంగా ఉండడం చాలా మంచిదన్నమాట. చూశారు కదండి మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.